చెల్లించాలి. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు.
చెల్లించాలి, చెల్లించాలి.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్.
ఆశా వర్కర్లకు 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని, అదేవిధంగా PF, ESI తదితర చట్టబద్ధ సౌకర్యాలు కల్పించాలని, అధిక పని భారాన్ని తగ్గించాలని, పెండింగ్లో ఉన్న సర్వే డబ్బులు చెల్లించాలని తదితర డిమాండ్స్ సాధన కోసం తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బస్సు జాత జరుగుతుంది. ఈరోజు ప్రారంభమవుతుంది. అయితే ఆ నిర్మల్ జిల్లా నుంచి మన పెద్దపల్లి జిల్లా కేంద్రానికి 17వ తేదీన రాబోతుంది. ఈ బస్సు జాత కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లాలోని ఆశా వర్కర్లందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ పెద్దపల్లి జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆశా వర్కర్లకు ఫిక్స్ ఎన్నికల మేనిఫెస్టోలోనే మరి కనీస వేతనం 18,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు. అదేవిధంగా ఈరోజు అనేక సమస్యలు, అధిక పని భారాన్ని ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్నారు. అనేక పల్స్ పోలియో సంబంధించిన డబ్బులు రాలేదు, అదేవిధంగా TB సంబంధించిన కేసులకు సంబంధించిన డబ్బులు రాలేదు, లెప్రసీ సర్వేలు అనేక సార్లు చేసిండ్రు, ఆ డబ్బులు కూడా రాలేదు. కాబట్టి మరి ఈ డబ్బుల గురించి అడిగితే చెయ్యండి వస్తాయని చెప్పేసి అంటున్నారు తప్ప అదే విధంగా పెండింగ్లో పడిపోతున్నాయి తప్ప ఆశా వర్కర్స్ బాధ మాత్రం ఈరోజు అధికారులు కానివ్వండి, మరి ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం మేల్కొని ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి. అందుకోసం ఈ సమస్యల సాధన కోసమే ఈరోజు బస్సు జాతాని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ఈ బస్సు జాతాలో రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి గారితో పాటుగా ఆరుగురు ప్రతినిధుల బృందం కూడా ఈరోజు ఈ బస్సు జాతాలో పాల్గొనబోతున్నారు. కాబట్టి ప్రతి ఆశా వర్కర్ కూడా మరి ఈ 17వ తేదీన ఉదయం 10 గంటల వరకు కూడా బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రావాలని చెప్పేసి మీ CITUగా విజ్ఞప్తి చేస్తున్నాం.